ప్రతి గ్రామం నెలకు ఎన్నిసార్లు తిరిగారు, ప్రతి వీధికి ప్రతి ఇంటింటికి ఎన్నిసార్లు తిరిగారు. మీరు ఈ ఐ ఈ ఐదు సంవత్సరాల్లో, ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల కాలంలో ఎన్నిసార్లు తిరిగారన్నదే మీ ప్రజల్ని, మన ప్రజల్ని, మీ కార్యకర్తలను, మమ్మల్ని ప్రజలను కూడా కాదు, మా కార్యకర్తలు కాదు, మీ కార్యకర్తలు అడిగితేనే మీకు అవగాహన అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు మీరు అందుబాటులో లేరు. పద్నాలుగులో వేరే వాళ్ళు టికెట్ ఇచ్చినా సరే ఇక్కడ శ్రీనివాస నాయుడు గారు అసలు కనేపడలేదు. మరలా పంతొమ్మిది వరలో ఎలక్షన్ ముందు రెండు మూడు నెలలు వచ్చి ముందు తిరిగి ఈరోజు ఎమ్మెల్యే అయిపోయి కోవిడ్ టైంలో రెండు మూడు సంవత్సరాలు దాక్కుని ఈసారి వచ్చి ఏదో మేమేదో చేసేసామని చెప్పి చెప్పుకునే పరిస్థితి మీ దగ్గర ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మీరు ఏదో నాలుగున్నర సంవత్సరాలు అంటున్నారు, మేమేం పడుకోవాలా, మేము ప్రజలకు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉన్నాం. కానీ మీరు ఈ నాలుగున్నర సంవత్సరాలు పడుకుని ఈ రెండు మూడు నెలల నుంచి ఎక్కడ పడితే అక్కడ శంకుస్థాపనలో, ప్రారంభోత్సవాలు ఈ రెండు నెలల్లో చేస్తున్నారు. ఏ రెండు నెలలు అంటే ఇంకా నోటి వెను వచ్చి పది పదిహేను రోజుల నోటి వెను వచ్చే టైంలో ఇప్పుడే గుర్తొచ్చిందా మీకు అభివృద్ధి? ఇప్పటివరకు అభివృద్ధి గుర్తులేదా? Nidadavole నియోజకవర్గం అభివృద్ధి అన్నది మీకు ఇప్పటివరకు గుర్తు లేకుండా ఇప్పుడు పడుకుని లెగిసి ఇప్పటి నుంచే ఓ పది పదిహేను రోజులు వెనక నుంచి, అంటే ఇంకొక పది పదిహేను రోజుల నోటి మీద వచ్చే టైంలోనే మీకు అభివృద్ధి గుర్తుకొచ్చి శంకుస్థాపన రాళ్ళు లేదంటే ప్రారంభోత్సవాలు చేసే పరిస్థితి ఉందా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మేము ఎప్పటికీ కూడా సంక్షేమం, అభివృద్ధి తెలుగుదేశం ప్రభుత్వం అక్కడ గౌరవ మా యొక్క జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి వారి టీం కానీ, అలాగే ఇక్కడ శేషారావు గారు కానీ అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చూస్తూ రెండు రెండు పట్టాల మీద నడిపించి రెండు సమానంగా అయినటువంటి పరిస్థితి ఈ తెలుగుదేశం ప్రభుత్వ పరిపాలన అని చెప్పి మీకు ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీనివాస నాయుడు తెలియజేస్తూ, అదేవిధంగా మీరు చేసిన అభివృద్ధి అంటున్నారు, సంక్షేమం అంటున్నారు. ఎక్కడ సంక్షేమం? విభజిత ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో ఉంటే లక్ష కోట్ల రూపాయలు, లక్ష ఇరవై వేల కోట్లు అప్పు తెచ్చిన చంద్రబాబు నాయుడు గారు లక్ష అరవై వేల కోట్ల రూపాయల సంక్షేమాన్ని ఖర్చు పెడితే మీరు చేసింది ఆరు ఆరు లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి లక్ష అరవై వేల కోట్లు సంక్షేమం చేసి మేమేదో సంక్షేమం చేశామని చెప్పి జబ్బలు చరుచుకునే పరిస్థితి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, ముఖ్యంగా మీకు ఉందంటే మీరు మీరు ఇంట్లో కూర్చుని అసలు ఏం జరిగిందని చెప్పి ఒక ఉన్నత విద్యావంతుడిగా మీకు మీరే అవలోకనం చేసుకోవాలన్న పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఏదో నిన్న చెప్తూ నన్ను మర్చిపోకండి నన్ను మర్చిపోకండి అని చెప్పి పదిసార్లు ప్రాధేయపడిన పరిస్థితుల్లో మీరు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై సార్లు బటన్ నొక్కారు, మీరు రెండు బటన్లు నొక్కండి అంటున్నారు. ఆయన నూట ఇరవై సార్లు బటన్ నొక్కితే అక్కడ రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పు రూపేణా రెండు వందల నలభై సార్లు బటన్లో రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గారు అక్కడ డిప్యూటీ గవర్నర్ నొక్కితే మీరు ఇక్కడ నూట ఇరవై సార్లు బటన్ నొక్కి అప్పు తెచ్చి ప్రజల సంక్షేమం చేస్తే ఏంటిది? అదే ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆ రెండు బటన్లో మీరు నూట ఇరవై సార్లు నొక్కితే రెండు సార్లు రివర్స్ బటన్ నొక్కి మిమ్మల్ని ఇంటికి సాగనంపడానికి ఈ nidadavole నియోజక ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మీకు మరొక్కసారి శ్రీనివాస నాయుడు గారికి ఈ పత్రికా సమావేశం దృష్ట్యా మీకు అందరికి మీకు విన్నవించేది ఏంటంటే, మీరు అభివృద్ధి చేయండి, కానీ సంక్షేమం చేయండి, కానీ అదేమి మీ జేబులో సొమ్మో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి జేబులో సొమ్మో కాదు. ప్రజల నుంచి వసూలు చేసినట్టు సొమ్ము కానీ లేదా పన్నుల రూపేణా బాదులే బాదుల రూపేణా ప్రజల నుంచి ఎక్కువగా తీసుకుని దాన్ని మరలా పది రూపాయలు ఖర్చు పెట్టి వంద రూపాయలు ప్రజల నుంచి లాక్కునే పరిస్థితి. ఇది కూడా సరిపోక రకరకాల అప్పులు తెచ్చి వివిధ సంస్థల్ని మోసగించి అప్పులు తెచ్చి మీరు చేసే సంక్షేమం ఎంతవరకు సంక్షేమం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి ఒక్కసారి మీకు మీరు అన్నది ఇంకొకటి అన్నారు, ఏదో వాలంటీర్ని మూటలు మోసేవాళ్ళు అని అన్నారు. వాలంటీర్లు మూటలు మోసేవాళ్ళు అని చెప్పి గౌరవ చంద్రబాబు నాయుడు ఎక్కడా మాట్లాడాల. ఎవరికిచ్చి ఎవరికి గౌరవం, వ్యవస్థలకు కానీ వ్యక్తులకు కానీ ఆయన గౌరవించినట్టు ఎవరో గౌరవం ఎవరు. మీరేదో మాట్లాడేసి నోటు నో నోరుంది కదా, లేదా ప్రజలు ఏదో డబ్బులు ఇస్తారని చెప్పేసి మీకోసం మీ మీద అమ్మాయితో మీటింగ్ రాలా. మీరేదో అక్కడ ఇస్తారో అది అక్కడ రాకపోతే మీ అకౌంట్లో డబ్బు పడదని చెప్పి మీ యొక్క సీఏలు కానీ మీ కమ్యూనిటీ ఆర్గనైజర్లు కానీ వీళ్ళందరూ కూడా భయపెట్టి బెదిరించి అక్కడ తీసుకొస్తే ఆ వచ్చిన జనంలో మీరేదో బడాయి కబుర్లు సొల్లు కబుర్లు చెప్తే నమ్మే పరిస్థితి ఎవరు లేరు. వాళ్ళు మీ మీటింగు మీ ప్రసంగం స్టార్ట్ అయిన వాడిని వెళ్ళిపోతుంటే మీరు అందరూ సీఎల్ కాపలా పెట్టి వాళ్ళని వెళ్ళలేకుండా చేసిన పరిస్థితి మీకు కానీ మీ పక్కన ఉన్న నాయకులు కానీ తెలీదా? ఇవన్నీ మానేసి ఇవన్నీ వాస్తవాలు తెలుసుకోవడం మానేసి ఏదో విధంగా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు. వాలంటీర్ల విషయం వస్తే వాలంటీర్లో సరైన పారదర్శకతతో పనిచేసే వాళ్ళందరికీ కూడా నేను సరైన గౌరవిస్తానని చెప్పి చంద్రబాబు చెప్పిన పరిస్థితిని మరి ఒక్కసారి మీకు గుర్తు చేస్తూ, ఎప్పుడైనా సరే మీరు మాట్లాడాలంటే మాత్రం మా తెలుగుదేశం ప్రభుత్వాన్ని కానీ గౌరవ చంద్రబాబు నాయుడు గారిని కానీ అక్కడ ఉన్నటువంటి మా nidadavole నియోజకవర్గ ప్రథమ శాసనసభ్యులు కానీ విమర్శించే అధికారం కానీ హక్కు కానీ మీకు లేదు. ఎందుకు లేదంటే మీరు ఏ విధమైన అభివృద్ధి పనులు చేయకుండా ప్రజలతో ఓట్లు వేయించుకుని ఒక్క ఛాన్స్ అని ఓట్లు వేయించుకుని ఈరోజు అధికారం అనుభవిస్తూ ప్రజలను మోసగిస్తూ అప్పులు చేస్తూ ప్రజలను ఎత్తిన భారం పెడుతూ ధరలు పెంచేసి ఆ ధరాఘాతాలు చేసి వాళ్ళు తప్పని పరిస్థితుల్లో వాలంటీర్లు కాపలా పెట్టో లేదా వాలంటీర్లతో బెదిరించో లేదా వేరే విధంగా మీ నాయకులతో బెదిరించో మీరు చేసే సంక్షేమం సంక్షేమం కాదని చెప్పి అభిమానంతో కానీ లేకపోతే ప్రభుత్వ సొమ్ముతో సంక్షేమం చేసినట్టు కానీ కాకుండా మీ సొంత సొమ్ముతో మీ జేబులో డబ్బుతో చేసినట్టు చేస్తున్నారు. కాబట్టి నేను మరలా చెప్తున్నాను, ఇదే మీ జేబులో డబ్బు కాదు, ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ముతోనే మీరు సోకులు వెళ్ళబోస్తున్నారు, దాంతోనే కబుర్లు చెప్తున్నారు. ఇవన్నీ కాదు. మీరు ఎప్పుడూ కూడా మా ప్రభుత్వ పరిపాలన, డెవలప్మెంటు, సంక్ష వెల్ఫేరు ఈ రెండుతో పాటు ఇక్కడ ఉన్న సర్వీసు సేవల విషయంలో కూడా ఇక్కడ మా ప్రథమ శాసనసభ్యులైనటువంటి శేషారావు గారు సేవల విషయంలో ఎవరికి వ్యక్తిగతంగా వచ్చిన పార్టీలతో సంబంధం లేకుండా, వర్గాలతో సంబంధం లేకుండా ప్రతి వ్యక్తికి ఏ విధమైన అవసరం వచ్చినా సరే సేవ చేసిన పరిస్థితి మీ కార్యకర్తలు అడిగితేనే తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరొక్కసారి మీకు ఈ విషయంలో అభివృద్ధి, సంక్షేమం, సర్వీస్ విషయంలో మమ్మల్ని అనే హక్కు కానీ ఆ యొక్క రైట్ కానీ మీకు లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీరు ఎప్పుడు ప్రజల్లో ఉండే వ్యక్తులమే.